నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ముబారక్ హాస్పిటల్లో మనం చూసుకుంటే గుర్తు తెలియని మృతదేహం వీల్ చైర్ పైన ఉన్న విషయం అందరికీ తెలిసింది. దీనికి సంబంధించి నిన్న ఒక వీడియో కూడా చేయడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి చనిపోయిన వ్యక్తి ఒక భారతీయుడు. అలాగే ఆ యొక్క కేసుకు సంబంధించి ఇద్దరు భారతీయులను అయితే అరెస్ట్ చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే అనుమానాస్పద పరిస్థితులలో ముబారక్ ఆసుపత్రికి తీసుకొని వచ్చిన తెలియని మృతదేహం కేసును కువైట్ భద్రతా అధికారులు విజయవంతంగా పరిష్కరించారు. దీనితో ఈ సంఘటనలో పాల్గొన్న ఇద్దరు భారతీయులను అరెస్టు చేశారు. అధికారిక వర్గాల సమాచారం ప్రకారం ఇద్దరు వ్యక్తులు తమ మరణించిన స్నేహితుడి మృతదేహాన్ని వీల్ చైర్ ఉపయోగించి ముబారక్ ఆసుపత్రికి తీసుకొని వచ్చి ఆసుపత్రి ఉద్యోగికి అప్పగించి ఆపై అక్కడి నుంచి పారిపోయిన తర్వాత ఈ కేసు వెలుగులోకి వచ్చింది. మృతదేహాన్ని వదిలివేయబడిన అసాధారణ విధానం తక్షణ అనుమానాన్ని రేకెత్తించింది మరియు భద్రతా అధికారుల దర్యాప్తును ప్రేరేపించింది. తరువాత జరిగిన ఫోరెన్సిక్ పరీక్షలో మృతుడు కూడా భారతీయుడని నిర్ధారించబడింది. అయితే ఇద్దరు అనుమానితులు గడువు ముగిసిన వీసా కింద కువైట్లో చట్టవిరుద్ధంగా నివసిస్తున్నందున మరణాన్ని అధికారులకు నివేదించడానికి లేదా వైద్య సహాయం పొందేందుకు భయపడి అలా చేశారని చెప్పి దర్యాప్తులో తేలింది. ఈ సంఘటన వివరాలు వారి స్నేహితుడి మరణం తర్వాత ఇద్దరు వ్యక్తులు అతని యొక్క మృతదేహాన్ని తమ వాహనంలో ముబారక్ ఆసుపత్రికి తీసుకుని వచ్చారు. ఆ ప్రాంతం నిఘా కెమెరాల పరిధిలో లేదని నమ్మి వారు వివేకంతో కారు పార్కు చేసి దృష్టిని ఆకర్షించకుండా ఉండటానికి ప్రయత్నించారు. అనుమానితులలో ఒకరు వాహనం దిగి వీల్ చైర్ తీసుకుని మృతుడిని దానిపై ఉంచగా మరొకరు కారులోనే ఉన్నారు. అనుమానితులు ఆసుపత్రి ఉద్యోగిని సంప్రదించి రోగిని వైద్యుడి వద్దకు తీసుకువెళ్లాలని అత్యవసరంగా అభ్యర్థించాడు. దీనితో అతనికి తక్షణ వైద్య సహాయం అవసరమని అనిపించింది. వీల్ చైర్ను అప్పగించిన కొద్దిసేపటికే ఇద్దరు ఆసుపత్రి ఆవరణ నుంచి పారిపోయారు. ఆ వ్యక్తి అప్పటికే చనిపోయాడని చెప్పి ఆసుపత్రి సిబ్బంది తరువాత గుర్తించి వెంటనే అధికారులకు సమాచారం అందించారు. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ ఒక భారతీయుడికైతే అత్యవసరంగా అయితే వైద్య సహాయం అవసరమైందనమాట. ఉన్నట్లుండి కళ్ళు తిరిగి పడిపోవడం జరిగింది. వెంటనే ఇద్దరు భారతీయ స్నేహితులు ఆసుపత్రికి తీసుకువెళ్ళడం జరిగింది. వాళ్ళకు అకామా లేకపోవడంతో అయితే భయపడి ఆ యొక్క ఆసుపత్రిలో వదిలి రావడం జరిగింది. దీంతో దారి మధ్యలోనే మనం చూసుకుంటే ఆ యొక్క భారతీయుడు చనిపోయాడనమాట. అలాగే యొక్క భారతీయుడు ఏ రాష్ట్రానికి సంబంధించిన వాడు అతని యొక్క వివరాలు అయితే వెల్లడించలేదు. ప్రస్తుతం ఇద్దరు భారతీయులను అరెస్టు చేసి విచారణ చేస్తూ ఉన్నారు. ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.